ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో మనం గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద దాడికి వెళ్ళారు కదా, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు కదా, పార్టీ ఆఫీస్ తగలబెట్టారు కదా, చాలా పార్టీ ఆఫీసులు తగలబెట్టారు కదా.
బైట్స్ ఉన్నాయి సార్. అవునండి.
మరి వీటన్నిటిని ఏమంటారు? వీటి విధానాలను ఏమంటారు? ఈ ఆలోచనలను ఏమంటారు? మరి ఆయన వారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చామన్నా మీ సంగతి మేము రేపు అధికారంలోకి వచ్చినప్పుడు చూస్తూ ఉంటాడు. ఏంటో ఆ మిగిలిన బయట వేయండి.
Yes, bytes please.
మీ అందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇవేవి కూడా నన్ను కదిలించలేవు, ఇవేవి కూడా నన్ను బెదిరించలేవు. దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి, వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి, వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు సెక్యూరిటీ గురించి. ఇవాళ సెక్యూరిటీ కావాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు సెక్యూరిటీ కాదు, ప్రజలకు సెక్యూరిటీ కావాలి. నీ నుంచి నువ్వు చేసినటువంటి పాపాలు నువ్వు ఎంటర్ అయితే భయపడిపోతున్నారు ఇవాళ ప్రజలు. మళ్ళీ ఎక్కడ ఈ రాష్ట్రం భ్రష్టు పట్టిపోద్దా అని చెప్పి భయపడతా ఉన్నారు. ఇవాళ నువ్వు ఆంధ్ర రాష్ట్రం రావాలంటే ఎవరో ఒకరు చనిపోవాలి, ఎక్కడో చోట శవం ఉండి గద్దలాగా వచ్చి వాడడానికి సిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ సెక్యూరిటీ ఇచ్చే విషయంలో, ప్రజాస్వామ్యబద్ధంగా నడిపే పాలన విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీతో ఉన్నారు. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్య విలువలకి, డెమోక్రసీకి దాటి ఎప్పుడు కూడా ఆయన పరిధి దాటి ఎప్పుడు ప్రవర్తించలే. ఇవాళ దీనికి ఒక కమిటీ ఉంది, మీకు సెక్యూరిటీకి సంబంధించినటువంటి కమిటీ ఆదేశాల ప్రకారం చేస్తారు తప్ప మీరేదో సీఎం సెక్యూరిటీ కావాలి, పీఎం సెక్యూరిటీ కావాలంటే ఇవాళ అది సాధ్యం కాదనే విషయం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి.
అంటే వంశీ గారు, ఇప్పుడు ఈ ఏదైతే జగన్ గారు లోకేష్ చెప్పే రెడ్ బుక్ గురించి ఇంత ఆవేదన, ఇంత ఆందోళన పడుతున్నారో, మరి ఇదే రెడ్ బుక్ గురించి లాస్ట్ పేర్ని నాని కానీ రోజా కానీ మాట్లాడడం జరిగింది. ఈ ఊరికి పేర్లు రాసుకుంటే ఏం ఏం చేస్తారు వీళ్ళు, ఏం చేయలేరు అని కూడా మాట్లాడడం జరిగింది. మరి మరి ఇప్పుడు ఎందుకని దాని గురించి అంత ఆందోళన చెందుతున్నారండి? ఒకప్పుడు తేలిగ్గా తీసి పడేసిన వైసీపీ నేతలు.
అంటే ఇక్కడ ఒక పాయింట్ అర్థం చేసుకోవాలండి. ఇది పొలిటికల్ గేమ్ ఆడుతున్నారు, ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఎందుకంటే భవిష్యత్తు ఎలా ఉంటుందనే భయం ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టుకుంది.
ఓకే,
కేసుల్లో ఆయన జైలుకి వెళ్ళాల్సి వస్తున్నట్టు ఒక ఆందోళన పట్టుకుంది. ఈ నేపథ్యంలో పొలిటికల్ గేమ్ ఆడేయాలనే దాన్ని నిర్ణయానికి వచ్చారు. ఆ పొలిటికల్ గేమ్లో ఇవన్నీ ఒక వ్యూహంలో భాగం. సరే, ఇది ఒక అంశం. ఇంకొకటి, గతంలో ఏం చెప్పారండి మీరు, అన్ని పార్టీలు మీరు గుంపుగా వచ్చినా నా ఎంట్రీకి కూడా పీకలేరన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
పేర్ని
అన్నారా?
సింహం సింగిల్గా వస్తున్నాను
అన్నారా? సింహం సింగిల్గా వచ్చిద్దన్నారా? మరి అట్లాగే చాలామంది అసలు ఈ రెడ్ బుక్ ఏంటి, అసలు వీళ్ళు ప్రభుత్వంలోకి ఎలా వస్తారు అని చెప్పని చాలా అసభ్యకరమైనటువంటి, ఒకసారి ఆ బైట్స్ ఉన్నాయా, రోజా, వెల్లంపల్లి వీళ్ళందరూ మాట్లాడిని చాలా అసభ్యకరంగా మాట్లాడినటువంటి చాలా ఉన్నాయి.
వస్తా బయట పెట్టవచ్చు. యా
మరి అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, కోర్టుకు వెళ్ళి నాకు సెక్యూరిటీ కల్పించండి, కూటమి ప్రభుత్వంతో నాకు ప్రమాదం పొంచి ఉంది.
యా
మరి ఇంటర్వ్యూ ఎందుకు బేకాలని చెప్పన్నారు? ఇదంతా నడుస్తుంది కదా. నా అనుమానం నా అనుమానం నా భయం, లేదా రాష్ట్ర ప్రజల భయం, లేదా మేధావుల భయం ఏంటి అని అంటే, ఎలక్షన్స్ ముందు కోడి కత్తి సీను, ఎవరండి కోడి కత్తి సీను?
అమాయకుడు,
ఒక వ్యక్తి ఏదో ఘాటు పెట్టాడు, కోడి కత్తితో ఇది చేశాడు.
యా
తర్వాత అతను ఐదు సంవత్సరాలు నేషనల్ ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేసింది, ఐదు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు.
యా
అతను నన్ను ముఖ్యమంత్రి కావటం కోసం ఆయన్ని నేను వాడుకున్నారు అని చెప్పని అతను స్టేట్మెంట్ ఇచ్చాడు.
నన్ను వాడుకున్నారు, ఎస్ అవును,
నెంబర్ వన్ కోడికత్తి సీన్ అందరికీ తెలిసిన అంశమే.
ఎస్
వైఎస్ వివేక గుండెపోటు అన్నారు, లేదా నారాసుర రక్త చరిత్ర అన్నారు, చంద్రబాబు నాయుడు గారు చంపారు అన్నారు, చివరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చంపారు అని చెప్పని రాజకీయానికి ఎలక్షన్స్ కోసం వాడుకున్నారు వాడుకున్నారు కదా.
వాడుకు యా
మరి ఇప్పుడు last third one third one గులకరాయి గులకరాయి ఏంది
గులకరాయితో హత్యా ప్రయత్నం చేశారు.
గులకరాయి?
యా
ఆ గులకరాయి అక్కడెక్కడి నుంచో ఇసిరేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి తగిలి, పక్కన వెల్లంపల్లి గారికి తగిలి, పక్కన ఇంకో సెక్యూరిటీ ఆఫీసర్ తగిలి, ఇంకొకరు తగిలి, ఇంకొకరు తగిలి, అది విడిపోయింది కనపడలా.
మాయమైపోయింది.
మనము చిన్నతనంలో నీళ్లపైన చిన్న చిన్న పెంకులు పెట్టి ఇట్లా వేస్తాం.
కప్ప. అవునండి,
చాలామంది తెలిసి ఉండిద్ది, పాపం ఇప్పుడున్న పిల్లలకి అవన్నీ అసలు తెలవదు అనుకోండి.
అవును.
పెంకులు చిన్న చిన్నవి తీసుకొని నీళ్ళ మీద పెట్టేస్తే పెంకు ఇలా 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 వేసుకుంటా వెళ్ళిపోయింది.
యా అది ఎన్ని స్టెప్పులు. అవునండి.
అలాగే ఆ ఇసిరినతను ఎవరో కానీ అట్లా ఇసిరాడు. అది అది అలా తగిలి అలా తగిలి అలా తగిలి అలా తగిలి నలుగురు తగిలి వెళ్ళిపోయింది, అడిగిపోయింది కూడా. కానీ అది అక్కడ నీళ్ళలో అయితే దొరికేది, ఎక్కడైతే దొరకలేదు. మరి మరి అలాంటి గులకరాయి సబ్జెక్ట్ని కూడా మనం చూసాం. మరి ఇవన్నీ ఏంటి, దేనికి ఉదాహరణ చెప్పండి? మరి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ అడిగి సెక్యూరిటీ ఇవ్వలేదని చెప్పని, ఇప్పుడు అది ఆ దెబ్బకి తర్వాత నెల రోజుల పాటు ఎలక్షన్ అయిపోయేంత వరకు ఇంతలో బ్యాండేజ్ ఉందండి, ఇంతలో బ్యాండేజ్, ఇంతలో బ్యాండేజ్
బ్యాండేజ్ సైజ్ పెరుగుతూ ఉంది, కొద్ది రోజులు పెరుగుతూ వచ్చింది.
పెరుగుతూ వచ్చింది. అసలు పాపం వెల్లంపల్లి శ్రీనివాస్ గారిది అయితే కన్నే కనపడలేదు, కన్నే మూసేశారు.
అసలు కన్నే మూసేశారు, కన్నే మూసేశారు. యా
ఇది నేను చెప్తుంది కాదండి, ప్రజలకు తెలుసు, ప్రజలు చూశారు, ప్రజలకు వాస్తవాలు తెలుసు.
ప్రజలు నవ్వుకున్నారండి. ఎస్
ప్రతి మహిళకి, ప్రతి వ్యక్తికి, ప్రతి ఇంట్లో ఇప్పుడు టీవీ చూస్తున్నటువంటి వ్యక్తులు మనం చెప్తున్నటువంటి దాంట్లో కొద్దిమంది మనం చెప్పినటువంటిది అవాస్తవం అని అనుకోవచ్చు, భేదాభిప్రాయాలు రావచ్చు. కానీ వాళ్ళ మనసుల్లో కూడా వాస్తవం తెలుసు. ఎక్కువ మంది ప్రజలకి మనకంటే ఇంకెక్కువ చెబుతారు. అసలు అది చూడండి, అది చూడండి, ఆ దెబ్బకి అదేంటండి హార్ట్ ఆపరేషన్ చేసినట్టు, ఓపెన్ హార్ట్ ఆపరేషన్ చేసినప్పుడు వేసినట్టు వేశారండి.
ఫుల్ మొత్తం అంతా. అవును,
తర్వాత వాళ్ళందరూ కలిసి లోపల ఫోటో తీసుకోవటం. ఏది ఏది గులకరాయి, గులకరాయి ఘాటుకి.
ఎస్
తర్వాత ఇది ఎలక్షన్ రిలేటెడ్ స్టంట్ ఏమైనా అనుమానాలు కూడా ఆ రోజు వచ్చింది. నేను ఎందుకు అంటున్నానంటే ఇవన్నీ కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో కేసేసి నాకు సెక్యూరిటీ కావాలన్నారు.
ప్రాణహాని ఉంది.
సెక్యూరిటీ ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎలాంటి సెక్యూరిటీ ఇస్తారు? యాభై ఎనిమిది మందిని ఇచ్చారు. ఇప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన, ప్రస్తుత ఎమ్మెల్యేకి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇచ్చారు. ఆయన కాదు నాకు ముఖ్యమంత్రి గారి సెక్యూరిటీ కావాలంటే ఇవ్వరు.
ఎవరు?
మరి ఇప్పుడు ఏం చేస్తారు రేపు? దానికి దానికి ఏం చేస్తారు? రేపు ఇంకో గులకరాయో, ఈసారి గోలీనో, ఏంటిది గోలీ,
గోలీ గోలీతో కూడా హత్యాయత్నం చేసే అవకాశాలు ఉంటాయంటారు.
గోలీనో లేకపోతే ఇంకేదన్నా కర్రబెళ్ళో గుర్తున్నాయా?
అదే కర్ర పడటం, అది ఒకటి పంగ కేసు అదొకటి.
అయ్యో అదో ఇట్లాంటిది ఏదో ఒకటి వస్తుంది. ఏంటి ఇలాంటిది ఏదో ఒక ఇన్సిడెంట్ జరగవచ్చు.